త్రీ ఇయర్స్ బ్యాక్ ఇవ్వడం జరిగింది.
డ్రైనేజీ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఇంకోటి ఏంటంటే పెంట దిబ్బలు కూడా మరీ ఘోరాది ఘోరంగా పోస్తున్నారు మేడం. దానివల్ల ప్రజలకు అనారోగ్యం పాలవుతారు కదా. అట్లాంటి వాటి మీద మీరు ఏం చర్యలు తీసుకోలేరు?
మా పెంటదిబ్బల వాళ్ళందరికీ మేము వాస్తవంగా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చి ఇయ్య ఈ ముగ్గురికి ఇచ్చినా కూడా ఇప్పుడు చెత్త అని అంటే ఇప్పుడు మన వాళ్ళు చెత్త పోసేది ఏం లేదు. రోజు రెగ్యులర్గా వారానికి త్రీ డేస్ ట్రాక్టర్ వస్తుంది కాబట్టి ఆ చెత్త వసూలు చేయడం జరుగుతుంది. ఆ చెత్తని డంపింగ్ యార్డ్కే తరలిస్తున్నామండి. ఇప్పుడైతే పెంటగడ్డలు అనేది వాళ్ళ ఎవరైనా పోసుకుంటే మీరు సొంత విలేజ్లో ఉంటే మీ సొంత ప్లేస్లోనే పోసుకోండి, కానీ రోడ్ల మీద పోసుకోవద్దని చెప్పడం జరిగింది. మళ్ళీ మా పాలకవర్గం తరపు నుంచి నోటీసులు కూడా ఇచ్చినాము ముగ్గురు.
ఈ గ్రామ పం
ఇంకా అట్లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా తొలగించేటందుకు నోటీసులు ఇస్తాము, తొలగిస్తాము.
ఈ గ్రామ పంచాయతీ ముందే శుభ్రత లేదు, పరిశుభ్రత అపరిశుభ్రత ఉంది. అక్కడ క్లీన్ చేయలేరు మేడం. ఎందుకు జాప్యం? అంటే ఇక్కడ సిబ్బంది కొరత ఏమైనా ఉందా, లేక మీరు వాళ్ళు పని చేయలేకపోతున్నారా?
అది మన ప్లేస్ కాదండి, గ్రామ పంచాయతీ అది అతని ఓన్ ప్లేస్ అనమాట. ఓన్లీ ఇక్కడ వరకే మన ప్లేసు. అయినప్పటికీ ప్రజాపాలనలో కొంచెం అతన్ని అడిగి రిక్వెస్ట్ చేసి ఇంకా అక్కడి వరకు చేయించడం జరిగింది. కానీ అది అతని ఓన్ ప్లేస్. అతను ఏమన్నాడంటే, నా ప్లేస్లోకి మీరు అడుగు పెట్టొద్దు, నాది ఎన్ని రోజులు ఉన్నా నేనే చేసుకుంటానంటే, కాదండి మాకు కొంచెం ప్రజాపాలన కొద్దిగా అవసరం ఉందనేసి అంతవరకు అడిగి నెట్టి మన జేసీబీ తోటి క్లీన్ చేయించడం జరిగింది. అది మన వాస్తవంగా మన ప్లేస్ కాదండి అది.
మేడం, గ్రామ సభలు ఏర్పాటు చేసినప్పుడు ఎలాంటి తీర్మానాలు చేశారు? గ్రామ సభలలో ప్రజలు మీ దృష్టికి ఎక్కువ ఏ సమస్యను తీసుకొచ్చారు? ఎన్ని పరిష్కారం చేశారు?
ప్రజలు మాకు ఎక్కువ తీసుకొచ్చిన సమస్యలు అంటే వాటర్ సమస్యలేనండి. ఇక్కడ మూసివాగు కావడం వల్ల కొంచెం ఎక్కువ సమస్య ఉంటుంది. వాటరు లీకేజీలు, మోటార్స్ ఉంటే తెమ్మట తీసుకురాగానే మనము మోటారు రిపేర్ అయితేనేమో ఒకరోజు అల్లించడానికి ఒకరోజు టైం పడుతుంది. లీకేజ్ అయితేనేమో ఇమీడియట్గా ఈరోజు గ్రామ సభ కాగానే రేపు మన వర్కర్స్ని పంపించి చేయించడం జరుగుతుంది. మీరు అన్నట్టు ఫస్ట్ సీసీ కెమెరాస్ అని అడిగారు కదండి. మా గ్రామ పంచాయతీ ముందర సీసీ కెమెరాస్ లేకపోవడం వల్ల, ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల బయట నుంచి వచ్చే వ్యక్తులు ఇక్కడ ఎల్ఐసి వాళ్ళు బెంచ్ ఏర్పాటు చేశారు. ఆ బెంచ్ మీద కూర్చొని అక్కడ తాగిపోతున్నారు. అయినప్పటికీ మేము రోజు రోజు మా వర్కర్లతోటి క్లీన్ చేయించడం జరుగుతున్నది. కానీ ఈ వాళ్ళు ఎలాంటి వ్యవస్థ లేకపోవడం, అంటే రక్షణ సీసీ కెమెరా లాంటివి లేకపోవడం వల్ల భయపడట్లేదు. నైట్ వచ్చి ఇక్కడ కూర్చోవడం అవుతుంది. రోజు ఎవ్రీడే మేము క్లీన్ చేయించడం జరుగుతుంది. అంటే ఇంకా అధికారికంగా మాకు ఏవి ఎలా వాళ్ళు ఏమన్నా పైనుంచి అధికారికంగా మూసేయమని మనకి అధికారుల నుంచి వచ్చేస్తే మేము ఇస్తామండి వాళ్ళకి నోటీసులు. ఇప్పటివరకు అయితే మేము ఏం చర్యలు తీసుకోలేదు. ఇక
అంటే మీకు ఇంకెలాంటి ప్రకటనలు రాలేవా?
అధికారికంగానైతే రాలేవండి.
ఒకవేళ వస్తే
కంపల్సరీ వాళ్ళకి పై అధికారుల ఆదేశానుసారం మనం ఏం చేయమంటే అది చేసి వాళ్ళకి నోటీసులు ఇవ్వమంటే ఇమ్మ ఇస్తామండి.
ఇప్పుడు ఎంపీ గారి నిధుల ద్వారా ఇప్పటికైనా సరే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కోసం మీరు ఎలాంటి కృషి చేస్తారు?
కంపల్సరీ ఇప్పుడు మన నేను మా పాలక వర్గానికి తెలియజేసి రేపు ట్వంటీకి మీటింగ్ మీటింగ్ ఉంటుందండి. మంత్లీ మంత్లీ పాలకవర్గం మీటింగ్. పాలకవర్గం మీటింగ్లో తెలియజేసి మనకి ఇట్లా ఈ వ్యవస్థ కొంచెము మన గ్రామ పంచాయతీ ముందరనే ఇట్లా ఉంటుంది కాబట్టి మీరు సీసీ కెమెరాల కోసం కృషి చేయాలని చెప్పి మా లోకల్ నాయకులతోటి మాట్లాడి ఏర్పాటు ఏర్పాటు చేసే ప్రయత్నాన్ని చేపిస్తాం.
ఇప్పుడున్న ఆరు గ్యారంటీల ఆరు గ్యారంటీల పైన ప్రజలకు రేపంటే ఇలా కంప్యూటర్లో సేవ్ చేసిన ఈరోజు రేపటి రోజు లాస్ట్ అవుతుంది కదా మేడం, వాళ్ళకి ఎలా ఎట్లా ఎట్లా సెట్ చేస్తారు ఎట్లా సెట్ చేస్తారు మీరు?
కంప్యూటరైజేషన్ మాది శుక్రవారానికి లాస్ట్ అయిపోయిందండి. ఇంకా
అంటే వాళ్ళకి ఎప్పుడు అమలు చేస్తాను కృషి చేస్తారు మీరు పథకాలను?
ఎంక్వైరీ.
ఎంక్వైరీ.
ఎంక్వైరీ చేస్తానికి ఇంకా అది మొన్ననే ఫ్రైడే రోజు కంప్లీట్ అయిందండి ఆన్లైన్ అనేది. తర్వాత హాలిడేస్ వచ్చినాయి మాకు. రేపటి నుంచి.